శ్రీకాకుళం జిల్లా మందస మండలం జిఆర్పురం కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో ఫుడ్ పాయిజన్ కారణంగా ఇరవై మంది బాలికలు అస్వస్థతకు గురయ్యారు. గత రాత్రి భోజనం అనంతరం ఒకేసారి ఇరవై మంది బాలికలు వాంతులతో బాధపడుతున్న నేపథ్యంలో సచివాలయ ఏఎన్ఎం చేరుకుని చికిత్స అందించినప్పటికీ పదమూడు మంది బాలికల పరిస్థితి విషమంగా ఉండడంతో గురువారం ఉదయం వన్ నాట్ ఎయిట్లో హరిపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతానికి బాలికల ఆరోగ్యం నిలకడగా ఉందని, పాఠశాలలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని హరిపురం సిహెచ్సి వైద్యులు డాక్టర్ మద్ది సంపతిరావు తెలియజేశారు.
కడుపు నొప్పి ఉందా? మోషన్స్ అయ్యా? వాంతులు, వామిటింగ్స్ అయ్యా? కడుపులో ఎక్కువ నొప్పేస్తుంది ఇప్పుడు కూడా. ఇంకేమవుతుంది? కళ్ళు తిరిగినట్టు ఏమవడం, కాలు పీకినట్టు అవుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి. ఎన్నిసార్లు అయినాయి మోషన్స్? అదే వాంతులు విరోచనాలు ఎన్నిసార్లు అయ్యాయి? ఏమైనా టాబ్లెట్స్ ఏమైనా వేసుకున్నారా?
కూడా అటెండ్ అయ్యి ఓ ఫోర్ మెంబర్స్కి మేము ట్రీట్మెంట్ ఇచ్చాము.
ఈ ఎండకి ఏటి
బాగానే ఉంది. కానీ మార్నింగ్ ఏంటంటే ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్కి ఇంకా వన్ ఆర్ టూ మోషన్స్ అవుతున్నాయని చెప్తే మేము ఆల్రెడీ ట్యాబ్లెట్లు ఇచ్చి వాళ్ళందరికీ ఎందుకైనా ముందు జాగ్రత్తగా మేము ఇక్కడ దగ్గరలో ఉండి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం.
ఎక్కడ ఏ హాస్పిటల్కి పెట్టారు?
ఇక్కడ దగ్గరలో మాకు ఇక్కడికి సిహెచ్సి హరిపురం త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది కాబట్టి దగ్గరలో వీళ్ళకి అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఎంతమంది చెక్ చేశారు?
లెవెన్ మెంబర్కి షిఫ్ట్ చేసాం. ఈ లెవెన్ మెంబర్స్ కూడా బీపీ కూడాను హండ్రెడ్ బై సెవెంటీ ఉంది, నార్మల్గా ఉన్నారు. ముందు జాగ్రత్తగా ఇది హాస్టల్ అని మేము పంపించడం జరిగింది. Okay, thank you.